పాల బిల్లు చూస్తున్నా తక్కువ, అది చూస్తున్నా ఎక్కువ, దానాల ఖర్చు ఎక్కువ, ఆవుల ఖర్చు ఎక్కువ.
అందరు లక్షలు పెట్టుబడి పెట్టి లక్షలు పెట్టి డైరీ షెడ్లు వేసి ఈ లక్ష లక్ష ఆవులు తెచ్చి వాళ్ళు ఇప్పుడు ఏ ఏం చేయగలుగుతారు?
చెట్లు వేసి.
వాళ్ళు అటు పోదామంటే అటు జా- జాబ్స్ లేవు, ఇటు వద్దామంటే ఈ ఫీల్డ్ కరెక్ట్ తగ్గి చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది.
అటు ఎట్లా?
ఇక్కడ ఆవును చూస్తే రేటు లక్షలు దాటి.
నమస్తే, హాయ్, హలో మిత్రమా, నేను మీ సురేష్. ప్రజెంట్ మనం ఎక్కడున్నామంటే జనగాం డిస్టిక్ దగ్గరలో ఉన్నటువంటి వడిచెర్ల గ్రామంలో రవి డైరీ ఫామ్లో ఉన్నాము. ఇక్కడ అన్నగారు ఆవులు తీసుకోవడం జరిగింది. ఒకసారి డీటెయిల్స్ అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, ఎక్కడి నుంచి వచ్చిరన్న?
నమస్తే అన్న, మాది ముల్కనూరు అన్న,
ముల్కనూరు. ఏ డిస్టిక్ వస్తా అన్న?
హన్మకొండ డిస్టిక్ అన్న.
హన్మకొండ డిస్టిక్ వస్తా. ఇట్లా ఆవులు తీసుకురా అన్న?
తీసుకున్నామన్న, రెండు తీసుకున్నామన్న, ఇక్కడ రెండు తీసుకున్నాం.
ఎన్ని తీసుకున్నారన్న? రెండు తీసుకున్నారా? ఓకే అన్న. ఎవరైనా బలవంతం చేసిరా?
బలవంతం ఏం లేదన్న, మీ యూట్యూబ్ ద్వారా వచ్చినామన్న ఇక్కడికి.
యూట్యూబ్ నుంచి వచ్చిరా? ఓకే అన్న, thank you అన్న.
Okay ఓకే,
సో మా అన్నగారు పక్కన కనిపిస్తున్నట్టు అన్నగారు కూడా మన సబ్స్క్రైబర్ అంటే మన వీడియోలు చూస్తున్నాడు. ఒకసారి మనం డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం.
hi hi hi.
అన్న చెప్పండి అన్న, ఇప్పుడు మీరేమన్నా డైరీ ఉందన్న మీకు?
మాకు ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం అన్న డైరీ, చిన్నగా కొత్తగా స్టార్ట్ చేస్తాను.
ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేస్తున్నారా?
అంటే ఇవరకు ఉన్నాయి రెండు మూడు ఆవులు ఉన్నాయి, ఇప్పుడు చిన్నగా ఉన్నాయి, కొంచెం పెద్దగా తీసుకుందామని ఇక్కడ దగ్గర రావడం జరిగింది.
ఇప్పుడు అన్న ఎట్లా పరిచయం మీకు? యూట్యూబ్ అయినా ఇంకా అంతమంది కన్నా తెలుసా?
యూట్యూబ్ యూట్యూబ్ ద్వారానే పరిచయం అన్న, యూట్యూబ్ ద్వారానే పరిచయం.
యూట్యూబ్ ద్వారా ఎట్లా అన్న మంచిగా రిసీవ్ చేసుకున్నాడా?
రిసీవ్ చేసుకున్నాను, మంచిగా రిసీవ్ చేసుకున్నాను.
ఓకే, ఇంకో డీటెయిల్స్ అట్లా ఇప్పుడు కొత్త మీరు స్టార్ట్ చేస్తున్నారు కానీ ఏమో ఏం గడ్డి పెట్టుకున్నారు ఎట్లా?
మనం ఈ సూపర్ నేపియర్ పెట్టుకున్నాం అన్న, కోఫోర్ పెట్టుకున్నాం, గడ్డి కట్టలు పెట్టుకున్నాం.
కోఫోర్, ఓకే.
ఓకే, ఇప్పుడే షెడ్ వేసినాం కొత్తగా రీసెంట్లీ. ఇప్పుడే ఇప్పుడే పెద్ద. ఇంతకు ముందు మాకు చిన్న చిన్న ఆవులు ఉండే, చిన్న ఆవులతోనే మాకు పాల బిల్లు ఇట్లా సరిపోతలేదు బాగా, చిన్న సరిపోతుంది. కొంచెం పెద్ద ఆవులు తీసుకుందామని వచ్చినాం, ఇక్కడ దాకా రావడం జరిగింది మాది అన్న.
ఓకే, ఇప్పుడు షెడ్లు ఏమన్నా ఆవులు ఉన్నాయా ఇప్పుడు?
ఉన్నాయి అన్న, ఒక ఐదారు చిన్న ఆవులు ఉన్నాయి, బాగా పెద్ద ఆవులు లేవు. పెద్ద ఆవు తీసుకోవడం ఇదే ఫస్ట్ టైం, ఇదే ఫస్ట్ టైం
ఇదే ఫస్ట్ టైం. ఓకే అన్న, మీరు ఎట్లా డైరీ ఫామ్ పెట్టే కంటే ముందు మీరు ఏమైనా ఫామ్స్ విజిట్ చేసిరా అన్న?
చేసినామన్న. మాకు డైరీ ఫామ్ లేకుండా బయట చేసినాం, అంటే చెట్ల కింద కట్టేసి అట్లా కట్టేసి చిన్న చిన్న ఆవులతో కొంచెం చేసినాం. పూటకు పది
ఎట్లా మీ దిక్కు డైరీ ఫామ్ రన్ చేస్తున్నారా? ఎట్లుంది పాల రేట్ ఏ విధంగా ఉంది, ఎట్లా రన్ అవుతున్నారా?
పాల రేటు మంచిగా ఉండేది, కానీ జస్ట్ ఈ మధ్యనే పాల రేటు మొత్తం తగ్గిపోయింది అన్న, బాగా తగ్గిపోయింది.
అవును, ఆ సమస్య అనేది ఇప్పుడు చాలామంది పాడి రైతులు ఎదుర్కొంటున్నారు మిత్రమా. పాల రేట్లు అనేది చాలా డౌన్ అయిపోయినాయి, అది చాలా వరకు రైతులు అంటున్నారు. ఇప్పుడు వంద మంది చూసే ఛానళ్ళు ఉన్నాయి, లక్ష మంది చూసే ఛానళ్ళు ఉన్నారు.
అంటే చాలా మంది
కాకుంటే నా ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క యూట్యూబర్లు కూడా ఒక్కోసారి పాడి రైతుల యొక్క కష్టాన్ని కూడా ఒకరోజు ఫోకస్ చేస్తే కూడా సమస్య అనేది దృష్టికి వెళ్ళే అధికారం ఉంది, ఎంతో కొంతవరకు సాల్వ్ అవుతుందని నా అభిప్రాయం మిత్రమా. సో మీరేమంటారో కామెంట్ చేయండి. అన్నగారు కొత్త డైరీ ఫామ్ పెడుతున్నారంట, ఒకసారి ఇంకా డీటెయిల్స్ కూడా అడిగి తెలుసుకుందాం. సో అన్న ఇప్పుడు ఇంకోటి చెప్పండి, ఇప్పుడు ఆవు ధర ఎంత పడిందన్న?
లక్ష ఇరవై ఐదు వేలు పడింది అన్న.
లక్ష ఇరవై ఐదు వేలు. ఇప్పుడు ఎట్లా అన్నీ చెక్ చేసుకున్నారా మీరు?
అన్నీ చెక్ చేసుకున్నాం అన్న, అన్నీ చెక్ చేసుకున్నాం, అన్నీ చెక్ చేసుకున్నాం.
అంటే దాని నిప్పుల్స్ కానీ ఆవు యొక్క కండిషన్, నడక విధానం అన్ని విధాలు చెక్ చేసుకున్నారు
ఓకే అన్న, చెక్ చేసుకున్నాం, చేసుకున్నాం.
అన్న. ఇంకోటి చెప్పండి, ఇప్పుడు ప్రజెంట్ మీరు రన్ చేస్తున్నారు, ఆవు ట్రీట్మెంట్ గురించి ఏమైనా కండిషన్ గురించి మీకు ఏమైనా అవగాహన ఉందా, లేక ఎవరైనా సపోర్ట్ ఉన్నారా అన్న?
ఇక అవగాహన అంటే దాన్ని బట్టి డాక్టర్ సంప్రదిస్తామండి మేము. డాక్టర్ సంప్రదిస్తే డాక్టర్ అయితే మాకు దగ్గరనే డాక్టర్ ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళ ద్వారా మేము తెలుసుకుంటాం, తెలుసుకుంటాం.
వాళ్ళ నుంచి మీరు తెలుసుకుంటారు. ఇప్పుడు ప్రజెంట్ డైరీ స్టార్ట్ చేసి ఎన్ని రోజులు అవుతుందన్న?
అంద రెండు సంవత్సరాలు అవుతుందా?
దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది అన్న, రెండు సంవత్సరాలు అవుతుంది.
అంటే పెద్ద మొత్తం ఆవులతో ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు.
ఇప్పుడు స్టార్ట్ చేస్తాను. చిన్న ఆవులు ఉన్నాయి, రెండు సంవత్సరాలు అవుతుంది. పెద్ద మొత్తం ఆవులు అంటే ఇదే ఫస్ట్ ఆవు ఇప్పుడే.
అంటే అన్న దాని ఉద్దేశం ప్రకారం మనకి ఏం చెప్తున్నారంటే డైరీ స్టార్ట్ చేసినా కానీ నేను తొందరపడకుండా రెండు సంవత్సరాలు పూర్తిగా వాటిపైన అవేర్నెస్ తెచ్చుకొని ఇప్పుడు పెద్ద మొత్తంలో స్టార్ట్ చేసినామని మనకు తెలియజేయడం జరుగుతుంది. సో ఇంకోటి అన్న, ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి ఆవులు ఎన్ని లీటర్ల వాళ్ళకి పాలిస్తాయి అన్న?
మా దగ్గర ఉన్న ఆవులు పూటకు ఐదు ఆరు నుంచి ఇస్తాయండి.
ఫ్యాడ్ ఫ్యాడ్ ఇట్లా మంచిగా వస్తా అన్న?
పూటకు ప్యాడు ఓకే, మంచిగా వస్తుంది
ఇప్పుడు ఇది ఎన్ని ఇస్తా అని చెప్పారు మరి అన్నగారు?
అన్న. పది నుంచి పద్నాలుగు వరకు ఇస్తాయని చెప్పిండు పూటకు, ఒక పూటకు.
పూటకు.
అయితే చిన్న చిన్న ఆవులతో మాకు ఇబ్బంది బాగా అవుతుంది, ఒక రెండు మూడు పెద్ద ఆవులు తీసుకుందామని ఐడియా అట్లా.
ఓకే ఓకే అన్న. సో అన్నగారితో కూడా పక్కన ఉన్నటువంటి అన్నగారితో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాము. మన సబ్స్క్రైబర్ అన్న. అన్న నమస్కారం అన్న, బాగున్నారా అన్న?
నమస్కారం అన్న. బాగున్నా అన్న.
అన్న మీది కూడా ఏ డిస్టిక్ అన్న?
మాది ములక హన్మకొండ డిస్టిక్, ములకనూరు గ్రామం, బీందర్పల్లి మండలం అన్న.
హన్మకొండ
ఓకే అన్న, మీరు డైరీ ఫామ్ రన్ చేస్తున్నారా?
ఆ, నేను రన్ చేస్తున్నా అన్న.
ఎన్ని ఆవులతో రన్ చేస్తున్నారా అన్న?
నాకు ఇప్పుడు తొమ్మిది ఆవులు ఉన్నాయన్న.
తొమ్మిది ఆవులు ఉన్నాయా? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నేను సుమారుగా ఆరు సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నానన్న.
ఆరు సంవత్సరాల నుంచి. ఇట్లా ఏ విధంగా ఏమనిపిస్తుంది మీకు డైరీ ఫామ్ రన్ చేస్తున్నారుగా, మీ యొక్క ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్?
డైరీ డైరీ ఫామ్ అనేది రన్ చేయడం అనేది ఒక సంతోషకరమైన విషయమే కానీ, కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న ప- పరిస్థితుల ప్రకారం మనకు పాలకు రేటు తగ్గి చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఆవును చూస్తే రేటు లక్షలు దాటి ఉన్నాయి.
అవును.
ఆడ పాలకు చూస్తే ఇప్పుడు ఇప్పటి నుంచి దగ్గర దగ్గర నలభై నుంచి మళ్ళీ ముప్పై ముప్పై ఎనిమిదికి వచ్చేసింది. ఇట్లా మెయింటెనెన్స్ అనేది వెళ్తలేదు కొంచెం. ఇప్పుడు దానా చూసుకున్నా, ఈ ఆవును కొనాలని చూసుకున్నా, అది ఖర్చు బాగా అయిపోయింది, రైతుకు ఇన్కమ్ తక్కువ అయిపోయింది అన్న.
అన్నగారి అంతరంగం గురించి మనం ఒకసారి అర్థం చేసుకుంటే, సపోజ్ మనము షాప్లలో పాల ప్యాకెట్ హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ కొంటే కామన్గా ముప్పై నుంచి ముప్పై ఆరు రూపాయల వరకు పడుతున్నది. అదే రైతు స్వయంగా పాలను పాల కేంద్రానికి పోసినప్పుడు లీటర్కు ముప్పై ఆరు రూపాయలు కూడా, అంటే ముప్పై నుంచి ముప్పై మెయింటెనెన్స్ కానీ, మరి ఒక వాళ్ళ ఇల్లు గడవడానికి ఆ రైతు యొక్క కుటుంబ పరిస్థితి కానీ ఏ విధంగా మెయింటెనెన్స్ వెళ్ళాలని అన్నగారు తన అంతరంగం గురించి మనకు తెలియజేస్తున్న.
పడే పరిస్థితి లేదు. ఎంతో మంది రైతులు, యువ రైతులందరూ ఇప్పుడు ఈ చాలా ఈ ఈ సంవత్సరం రెండు సంవత్సరాల కాలం నుంచి డైరీ రంగానికి చాలా మంది యువకులు వచ్చిళ్ళు.
అవును.
ఇప్పుడు వాళ్ళందరూ లక్షలు పెట్టుబడి పెట్టి లక్షలు పెట్టి డైరీ షెడ్లు వేసి ఈ లక్ష లక్ష ఆవులు తెచ్చి వాళ్ళు ఇప్పుడు ఏ ఏం చేయగలుగుతారు?
షెడ్లు వేసి
ఎట్లా ఎట్లా అవుతుంది వాళ్ళ మెయింటెనెన్స్ ఎట్లా అవుతుంది? ఇదంతా అసలు పాపం వాళ్ళకు ఒక దెబ్బ ఇది రైతుకు అనేది.
ఇప్పుడు పా పాల రేట్లు తగ్గిపోవడం అనేది ఒక
తగ్గిపోవడం వల్ల చాలా ఈ యువ రైతులకైతే మస్తు కష్టం.
మొత్తం తగ్గినాయి. ఈడ ఆవు చూస్తున్నావు లక్ష యాభై వేలు రెండు లక్షలు అంటారు.
అటు అటు వాళ్ళు అటు పోదామంటే అటు జా జాబ్స్ లేవు, ఇటు వద్దామంటే ఈ ఫీల్డ్ కరెక్ట్ లేదు. ఇప్పుడు ఇన్ని రోజులు ఉండేది, ఇప్పుడు ఇంకా ద- ఇంకా తగ్గే ఆలోచనలు ఉన్నాయి, సూచనలు ఉన్నాయట.
ఇంకా తగ్గే అవకాశాలు ఉన్నాయి, ఇంకా తగ్గే అవకాశాలు ఉన్నాయని చెప్తాను.
ఎట్- ఇట్లా అయితే ఎట్లా బతకగలుగుతారు రైతు?
అయితే బయట ఇప్పుడు మనం వ్యవసాయం చేసుకున్నా కూడా ఏం మిగలట్లేదు. కమర్షియల్ ఒక కమర్షియల్ వేళ పోయి ఒక డైరీ ఫామ్ రన్ చేసుకుందాం అంటే ఇప్పుడున్న పరిస్థితి పరిస్థితిని బట్టి చాలా పరిస్థితులు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇదొక్క సమస్యను అధిగమిస్తే మనకు డైరీ ఫామ్ అనేది కొంచెం సక్సెస్ఫుల్గా నడుస్తుందని అన్నగారు మనకు తెలియజేస్తున్నారు.
ఉం.
ఇప్పుడు ఆవుల ప్రకారం ఏమన్నా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారా అన్న మీరు?
హలో,
ఇప్పటివరకు అయితే మనకి ఎలాంటి ఇబ్బందులు అయితే ఆవులతోటి కాలేదన్న.
లక్ష ఇరవై ఐదు
ఏదన్నా నార్మల్ నార్మల్గా వచ్చేసినా ఏదున్నా కూడా నేను స్వయంగా తెలుసుకొని నేను చేసుకోగలుగుతాను.
ఇరవై ఎనిమిది.
ఒక డాక్టర్.
ఉమ్,
నేను డాక్టర్ను సంప్రదిస్తాను.
ఉమ్,
మిగతా అన్నీ నేను చూసుకోగలుగుతా. నాకు అంత నాలెడ్జ్, దాని మీద కొంచెం అవగాహన ఉందండి.
పది మీద ఇస్తుంది లక్ష ఇరవై ఐదు.
ఉమ్. అయితే ఇంకోటి అన్న, ఇప్పుడు తొమ్మిది ఆవులు మెయింటైన్ చేస్తున్నారు కదా మీరు, మరి ఇప్పుడు ఆవులు సుడి కట్టించడానికి ఏమైనా బుల్ మెయింటైన్ చేస్తున్నారా? సెమన్తో సక్సెస్ అవుతుందన్న?
ఇప్పుడు సెవెన్ తోటి సక్సెస్ అవుతుందండి మాకు. బుల్
ఆ, ఎప్పుడన్నా ఫెయిల్ అయ్యే ఛాన్సెస్
సక్సెస్ అంటే ఇబ్బంది అవుతుంది,
అంటే కొంచెం కొన్ని
ఎదుర్కొన్నారా అన్న?
సక్సెస్ అంటే ఇబ్బంది బాగానే ఉన్నది, ఇబ్బంది అవుతుంది.
కొన్ని ఒకటొకసారి ఇట్లా సెవెన్ కూడా కరెక్ట్ రాక కూడా అట్లా అవుతుంది.
కాకపోతే
కాకపోతే మామూలుగా మామూలుగా పెద్ద సమస్య అయితే బాగా అయితే ఏం లేదు.
ఉమ్,
ఒకసారి రెండు సార్లు కాకపోతే మూడోసారికి కన్ఫ్యూజ్ ఎట్లా కన్ఫ్యూజ్ అవుతుంది.
ఆహా.
రెండోసారి మూడోసారి కన్ఫ్యూజ్ అవుతుంది అంతే
కాకపోతే టైం వేస్ట్ అవుతుంది బాగా. ఇప్పుడు కట్టిన వాటిని కూడా కాపాడవుతుంది అక్కడ
అట్లా.
ఉమ్, Okay okay.
టైంకు కట్టలేక. గుడిసి
సో బుల్ బుల్ కూడా తీసుకునే ప్రిపరేషన్ ఉంది కానీ చూద్దాంలే, మంచి మంచి ఏదైనా దొరికితే తీసుకుందామని అట్లా బ్రీడ్ కోసం వెతుకుతున్నాం అట్లా.
బ్రీడ్ కోసం బ్రీడ్ కోసం వెతుకుతాను, బ్రీడ్ కోసం వెతుకుతాను, బ్రీడ్ దొరుకుతలేదు.
ఉమ్. అయితే కామన్గా ఒక పది ఆవులు ఉన్న దగ్గర మనం ఒక బుల్ను కూడా మెయింటైన్ చేస్తే డైరీ ఫామ్లో మనం ఆవులు సుడి కట్టించే విషయంలో కొంతవరకు ఫెయిల్ కాకుండా ఉండొచ్చు అని అన్నగారు కూడా ఒక చిన్న సజెషన్ మనకు తెలియజేస్తున్నారు మిత్రమా. సో అన్న, ఇప్పుడు మీకు దానా అంటే ఏమేమి ఇస్తున్నారు మీ డైరీ ఫామ్లో?
పత్తి చెక్క, పెసరబొట్టు, మన బేస్ మన
ఉమ్, ఉమ్,
బేషన్
మక్కపిండి, తవుడు,
ఉమ్. తౌడు.
మళ్ళీ డైరీ దాన డైరీ దాన
డైరీ దానా. అంటే మా డైరీలో ముల్కో డైరీ నుంచి ఒకటి దానా ఇస్తారు మాకు. అది
దాన ఇస్తారు
ఉమ్,
అవి ఐదు రకాలు మేము రెగ్యులర్గా వాడతామండి అవి.
ఉమ్. ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఎట్లున్నాయి అన్న దానా రేట్లు అనేది ఏ విధంగా ఉంది మీ దగ్గర?
దానా రేట్లు కూడా ఇప్పుడు అంటే ఒక పచ్చి వచ్చేది ముప్పై రెండు ముప్పై వందలు అంటే ముప్పై మూడు రూపాయల కిలో అట్లా పడుతుంది.
ఉమ్, ఉమ్,
అది కూడా ఓవర్ ఓవర్ అయిపోయింది ఖర్చు ఖర్చు కూడా. అంటే ఈ వాడకం పెరిగింది, ఆడ డిమాండ్ అయింది.
ఉమ్. అయితే దాన రేట్లు కూడా ఇక పాల రేట్లు ఒక్కో ప్రాంతాన్ని ఒక్కో విధంగా ఉంటాయి కాబట్టి మీ ప్రాంతంలో కూడా దాన రేట్లు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి మిత్రమా. సో ఇట్లా అన్నగారు ఆవులు తీసుకున్నారు. సో ఫైనల్గా మీరు ఏమంటారు అన్న, ఇప్పుడు కొత్తగా డైరీ ఫామ్ ఇప్పుడు పెడుతున్నారు కమర్షియల్ వేలో, ఇప్పుడు ఒక డైరీ ఫామ్ సక్సెస్ఫుల్గా నడవాలన్నా కూడా మనం అన్ని మనకంటూ ఎంతో కొంత అనుభవం ఉండాలి.
ఉండాలి.
ఉండాలి
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పాల రేటు కొంతవరకు డౌన్ అయిపోయినాయి వాస్తవంగా, అది మెయిన్గా సమస్యను ఎదుర్కొంటారు.
బాగా. ఇంకా డౌన్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్తాను. ఇంకా పాలయ్య
ఉమ్.
అది మెయిన్ సమస్య ఇప్పుడు. ఎందుకంటే డైరీ ఫామ్లో ఏది జరిగినా పాలకు రేట్ అనేది తగ్గిందంటే రైతు కుదేలు అయిపోయినట్టే.
సో ఇప్పుడు ఇవాళ రేపట్ల వ్యవసాయం చేస్తే కూడా ఏం మిగులుతుంది? మీరు వ్యవసాయం చేస్తున్నారా అన్న?
దేని మీద వ్యవసాయం మాకు నాలుగు ఎకరాల ల్యాండ్ ఉందండి.
వ్యవసాయంకు ల్యాండ్ కూడా ఉంది
అటు అది ఉంది. దాని నుంచి ఏం ఏం లేకనే సపరేట్గా ఇది ఏదన్నా పెడదామని చెప్పేసి ఈ ఈ రంగంలోకి వచ్చినాం.
ఇది.
ఉమ్.
ఇప్పుడు అది కూడా ఉంది, నాలుగు ఎకరాల వ్యవసాయం పొలం పండుతుంది. మా గడ్డి గిడ్డి అంతా మా పొలం నుంచే మేము సేకరించుకుంటాం.
ఉమ్. సో మెయిన్ ఇంటెన్షన్ ఒకవేళ చెప్పాలంటే రైతు పోసిన పాలనే ప్యాచరైజేషన్ చేసి పాల ప్యాకెట్లు అందిస్తున్నారు. అదే రైతు స్వయంగా ఒక లీటర్ పాల ప్యాకెట్ పాల కేంద్రంలో పోసినప్పుడు, లీటర్ పాల పోసినప్పుడు అలాంటి ధరను కూడా సమయానికి రైతులకు అందించలేకపోతున్నారు. ఈ దీనివల్ల రైతులు చాలా వరకు సమస్యను ఫేస్ చేస్తున్నారు. తన ఇల్లు గడవడానికే కానీ, తన అవసరాలకే కానీ, ఇప్పుడు పిల్లల స్కూల్లో ఫీజులు కట్టాలి నెల నెలకు కానీ.
ఏందన్నా స్కూల్కు పోతే ఇప్పుడు ఎనభై తొంభై వేలు లక్ష రూపాయలు అంటాను కాన్వెంట్లోకి పోతే వాళ్ళ పిల్లలకు.
ఉమ్,
L K G first class fourth class నిన్న నేను పోతే ఇప్పుడు ఎనభై వేలు అంటారు.
ఉమ్,
పన్నెండు వేలు బుక్కులు ఆట, వాళ్ళ డ్రెస్సులు వాళ్ళ ఫీజులు ఎంత, ఇవి ఎట్లా వెళ్తాయి ఎట్లా వెళ్తాయి మాకు?
ఉమ్,
పాల బిల్లు చూస్తున్నా తక్కువ, అది చూస్తున్నా ఎక్కువ, దానాల ఖర్చు ఎక్కువ, ఆవుల ఖర్చు ఎక్కువ, వాటికి ఇచ్చిన పాల ఖర్చు తక్కువ.
ఉమ్, ఉమ్.
అన్న, మీరు ఆరు సంవత్సరాల నుంచి డైరీ ఫామ్ రన్ చేస్తున్నారుగా, మీ యొక్క మీరేమంటారు అన్న? ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకైనా కానీ ఇప్పుడు పాడి రైతుల విన్నపం గురించి మీరేమంటారు? ఫస్ట్ కొత్తగా వచ్చే వారికి మీరు ఇచ్చే సలహా ఏందన్న?
కొత్తగా వచ్చేవరకంటే డైరీ డైరీ రంగం అనేది మ- మంచిగా కష్టపడి చేసుకుంటే బాగుంటుంది అన్న.
ఉమ్,
ఇప్పుడు కాకపోతే ఒక మనకి ఏంటంటే ఒక రేటు తగ్గడం వల్ల కానీ ఈ బయట బయట నుంచి పాలు తీసుకునే బదులు మన రైతుల్ని ప్రోత్సహించి రైతుల దగ్గర పాలు కరెక్ట్గా తీసుకున్నాం అంటే రైతు బతుకుతాడు, మనకు భవిష్యత్తు బాగుంటుందండి. కొత్త వాళ్ళకైనా
మనకే లోన్లు ఇచ్చి ఆ షెడ్యూల కోసం లోన్ ఇచ్చి ఆవులకు లోన్ ఇచ్చి మమ్మల్ని ఇంప్రూవ్ చేస్తే మాకు ఇక్కడ దాకా రావని అవసరం లేదు. అక్కడనే మాకుంటే అక్కడనే అవుతుంది కదా లోన్లు ఇట్లా డైరీ తరపున.
ఉమ్,
ఇప్పుడు ఒక్కొక్కరు మనం డైరీ పెట్టాలంటే ఇప్పుడు బ్యాంక్ నుంచి లోన్లు తీసుకున్నాం, లోన్లు ఈఎంఐలు ఇవన్నీ రేటు తగ్గడం వల్ల కొంచెం బాగా ఇబ్బంది అవుతుంది. అది కొంచెం ఆ బయట నుంచి పాలు బ- పాలు బంద్ చేస్తే మనం మన ఇక్కడ రైతులను ఆ, ప్రోత్సహిస్తే ఇక్కడనే మనకు మంచి రేటు రే రేటు ప్లస్ మనకు భవిష్యత్తు బాగుంటుందని నా ఆలోచన.
ఉమ్, ఉమ్, పాడి రంగం ప- పాడి రంగంగా కూడా మంచిగా మేము ఇంకా విజయాలు సాధించవచ్చు అని అన్నగారు వారి యొక్క అనుభవంలో కూడా మనకు వారి యొక్క విన్నపా పాడి రైతుల యొక్క విన్నపాన్ని కూడా మనకు తెలియజేయడం జరిగింది. మిత్ర కూడా పాల రేట్లు ఏ విధంగా ఉన్నాయి, దాన రేట్లు ఏ విధంగా ఉన్నాయో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి మిత్రమా.